Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి
ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే పదకొండో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాము. అలాగే ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఈ ఈ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు దానికన్నా నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళాయి, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది, ఎంతవరకు ధరలు ఉన్నాయనేది తెలుసుకున్నాం. ఫస్ట్ గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే నిన్న మార్కెట్ అనేది కొంచెం ఫాస్ట్గానే జరిగింది ఫ్రెండ్స్. ధర కూడా కొంచెం పెరిగింది నిన్న. అలాగే ఇరవై ఐదు కిలోల బాక్సు ధర చూసుకుంటే కనుక గుర్రంకొండ మార్కెట్లో ఆరు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. నిన్న మార్కెట్ కొద్దిగా ఫాస్ట్గానే జరిగింది, ఎక్కడ స్లో అనేది అయితే లేదు. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే మొలకల చెరువు మార్కెట్ కూడా కొంచెం ఫాస్ట్గా అయితే జరిగింది ఫ్రెండ్స్, ఏం స్లో అనేది లేదు. అలాగే మొలకల చెరువు మార్కెట్లో ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అయితే ఉంటాయి బాక్సులు. ధర చూసుకుంటే కనుక ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయింది మొలకల చెరువు మార్కెట్లో. ఇంకా కలికిరి స్టాక్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే కనుక నిన్నటి మీద ఈరోజు కొద్దిగా స్టాక్ అయితే పెరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి. అలాగే ఇక్కడ మార్కెట్ అనేది ఆరు గంటకంతా స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. Thank you.